సీరియస్గా అసలు ఈ విషయం నుంచి మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ లాస్ట్ నాతో కూడా మాట్లాడిస్తున్నారు. ఈ ఈ వీడియో మొత్తం చూడండి, మీకు క్లారిటీగా అర్థమైద్ది. నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే ఫ్రీ బస్సు ఫ్రీ బస్ గురించి మాట్లాడుతున్నాను. అసలు ఈ పథకం గురించి నేను మాట్లాడకూడదు మాట్లాడకూడదు ఎన్నిసార్లు అనుకున్నాను, కానీ లాస్ట్కి నా చేత కూడా మాట్లాడిస్తున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం చంద్రబాబు చంద్రబాబు సార్ గారు ఏ ఉద్దేశంతో ఈ పథకాన్ని పెట్టారో కానీ ఆయన మంచికే పెట్టారు. బట్ ఏంటంటే యూస్ చేసుకునే వాళ్ళు కరెక్ట్గా యూస్ చేసుకుంటు అన్నీ ఇంకా దాని గురించి సతమతం అయిపోతున్నాయి. అసలు సింపుల్ ఒక ఉదాహరణ చెప్తాను. నిన్న నేను ఇక్కడ గుంటూరు నుంచి చిలకలూరుపేటకి బయలుదేరాను బస్సులో. నిజం చెప్తున్నా, ఒక్కటంటే ఒక్క బస్సు ఖాళీ లేదు. అసలు నాకైతే మైండ్ పోతుంది. అంతా లేడీస్ ఎగబడుతున్నారు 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 ఎగబడుతున్నారు. దాదాపుగా ఎనిమిది బస్సులు తొమ్మిది బస్సులు పోయినాయి. నేను ఎక్కలేకపోయాను. నా పరిస్థితే ఇలా ఉందంటే ఒక్కసారి ముసలి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మగాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి నా అసలు అర్థం కావట్లేదు. ఒకప్పుడు బస్సులో మొత్తం యాభై మంది సిట్టింగ్ అయితే నలభై మంది మగాళ్ళు, ఒక పది మంది లేడీస్ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు మొత్తం నలభై మంది లేడీస్ అయ్యారు, పది మంది మగాళ్ళు ఉన్నారు. ఏంటిది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు నిజంగా పనుండి వస్తున్నారా బయటికి, లేకపోతే ఫ్రీ బస్సులుగా అని చెప్పి తిరగడానికి వస్తున్నారా? నాకైతే అర్థం కావట్లేదు. సార్ చంద్రబాబు సార్, మీకే చెప్తున్నాను సార్, మీరు తప్పుగా అనుకోకండి సార్, ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాను సార్. ఈ పథకం వల్ల లాభం ఏమో కానీ నష్టం అయితే ఇంత ఉంది సార్. ఇంత ఇంత నష్టం అయితే ఉంది. ఆ బస్సు ఎక్కుతుంటే ఆడోళ్ళు ఎగబడ్డారు. దాంట్లో ఒక ఆమె పడిపోయింది రోడ్డు మీద. ఇగో ఇది మొత్తం ముక్కు నోరు మొత్తం పగిలిపోయి రక్తం వస్తుంది, బ్లడ్ కారిపోతుంది. ఆ బస్సు వాడు తీసుకెళ్ళి బస్సు పక్కన పెట్టేశాడు. ఆడోళ్ళు మొత్తం దిగండి, మీరు దిగండి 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 అన్నారు. దిగితేనే నేను బస్సు పోనిస్తాను, లేకపోతే పోనీను అని ఇరవై నిమిషాలు బస్సు పక్కన పెట్టేశాడు. ఎంతమందికి టైం వేస్ట్ దీనివల్ల. చాలా అంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, జనాలు ఇబ్బంది పడుతున్నారు, డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడు డ్రైవర్లు టికెట్లు ఉన్నప్పుడు ఇది పథకం పెట్టకముందు బస్సు తీసుకొచ్చి స్టాండ్లో పెడితే పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు బస్సు స్టాండ్లోకి రావట్లా, అలా వస్తుంది. వీళ్ళు జనాలంతా పరిగెత్తుకొని వెళ్ళిపోతున్నారు, ఎక్కెత్తున్నారు, వాడు అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు. సగం మంది ఎక్కించుకో, సగం మంది ఎక్కించుకోవట్లేదు, మిగతా వాళ్ళు కింద పడిపోతున్నారు. అసలు ఏంది నాకు అర్థం కావట్లేదు. అసలు ఇలా అయితే రాష్ట్రం మన గురించి, మన రాష్ట్రం గురించి ఏమనుకుంటారు అందరూ?
సార్ మీరు పెట్టిన పథకం మంచిదే సార్, తప్పనట్లా. ఇక్కడ అందరూ మనుషులు మీరు అనుకున్నంత మంచోళ్ళు అయితే ఉండరు సార్. చెప్తున్నాను, నిజం చెప్తున్నాను సార్. మీకే చంద్రబాబు సార్ మీకే చెప్తున్నాను, వీళ్ళంతా చందా పేరుతో దందా చేసే బ్యాచ్ సార్. ఇదంతా అన్నదానానికి వెళ్ళి అడుక్కు, ఇంకా చెప్పు చెప్పకూడదు కానీ తప్పు. అన్నదానానికి వెళ్తే ఇంట్లో అన్నం ఉంటుంది, బిర్యానీ ఉంటుంది, కానీ అన్నదానానికి వెళ్ళి ఎగబడతారు కుక్కలాగా. నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అని చెప్పేసి కొట్టుకుంటారు, లైన్లో రారు, క్యూలో రారు, ఎగబడతారు. అలాంటి సమాజం సార్ ఇది. అలాంటిది మీరు ఫ్రీగా బస్సులు పెడితే నిజం చెప్తున్నాను, అసలు దాంట్లో వాళ్ళకి అవసరాలు ఉన్న వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, లేని వాళ్ళు ఎంతమంది వస్తున్నారు అర్థం కావట్లేదు. ఏదైనా చిన్న సపోజ్ ఒక ఒక లేడీ ఉన్నారు, వాళ్ళు ఊరు వెళ్ళాలి, ఆమె ఒక్కటే వెళ్ళాలి, పని ఆమె ఒక్కరికే ఉంది, ఆమె వెళ్ళదు, ఇంకో నలుగురు చేసుకెళ్ళిద్ది. అక్క వస్తావా అక్క, ఫ్రీ బస్ చేయగా, ఆధార్ కార్డు తీసుకొని రా, ఫ్రీ బస్ చేయగా అని నలుగురిని వేసుకొస్తుంది. వాళ్ళు ఫ్రీ బస్సేగా అని చెప్పి ఇంట్లో బోరు కొడుతుంది అని చెప్పి ఈమెకి తోడు. నిజం చెప్తున్నా సార్, ఒక్కళ్ళు ఉండే పని కోసం ఇద్దరు ముగ్గురు తోడు వస్తున్నారు. సరదాగా అటు ఇటు తిరుగుతున్నారు, ఇంట్లో బోరు కొడుతుందని చెప్పి తిరుగుతున్నారు. ఇది అస్సలు అన్న క్యాంటీన్ పెట్టారు మీరు, ఎంత బాగుంది అన్న క్యాంటీను. మీరు పెట్టలేక ఫ్రీగా, మీరు పెట్టగలరు, ఫ్రీగా పెడతారు కదా, మీకు అది పెద్ద విషయం కాదు. ఎందుకు ఐదు రూపాయలు ఎందుకు పెట్టారు? డబ్బు ఐదు ఎందుకు పెట్టారంటే ఐదు రూపాయలు దాని విలువ తెలిసిద్ది అని. ఫ్రీగా వస్తే విలువ తెలియదు. ఐదు రూపాయలని పెడితే ఐదు రూపాయలు విలువ పెట్టి తినేవాడు తింటాడు, పేదవాడు తింటాడని పెట్టారు. అదే కదా దీనికి ఉదాహరణ. అక్కడ ఎంతో కొంత ఐదు రూపాయలు పెట్టారు కాబట్టి దానికి వాల్యూ ఇస్తున్నారు, తినేవాళ్ళే తింటున్నారు. ఇక్కడ కూడా ఏంటంటే ఇలాగే పెడితే అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఫ్రీగా ఇచ్చేస్తే free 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 free. ఈ జనాలకి ఇన్ని డబ్బులు ఇంత ఉన్నా కూడా ఇంట్లో ఫ్రీ అంటే పరిగెడతారు. అలాంటి జనం సరే. మీరు పెట్టారు, ఎందుకు పెట్టారు? ఓకే, ఒక ఆడబిడ్డ ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్తుంటే కొంచెం ఫ్రీగా వెళ్ళాలి అని పెట్టారు. బట్ ఏంటంటే అవసరమైన వాళ్ళు మాత్రం వెళ్ళట్లేదు సార్. వేస్ట్గా పది మంది వెళ్తున్నారు ఆ బస్సులో. నిజం చెప్తున్నాను, ఆ అబ్బాయిలు మగాళ్ళు ఉద్యోగాలు వెళ్తున్నారు సార్. నేను చూశాను, చాలామందిని చూశాను. ఉద్యోగాలు టైం అయిపోతుంది, టైం అయిపోయింది, ఉద్యోగాలకు వెళ్ళాలి. ఆ బస్సునేమో ఆగట్లేదు, బస్సులు అసలు ఆపట్లేదు. మీరు అనుకుంటున్నారు అసలు బస్సు ఆపట్లేదు, బస్ అలా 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 ఒక బ్రేక్ వేసి అలా వెళ్ళిపోతుంది అంతే. ఆ టైంలో సూపర్ మ్యాన్ లాగా ఎగిరి దూకిన కూడా వెళ్తాడు.
ఎగరలేనివాడు అక్కడే ఉంటాడు. వాడు ఏదో ఆటో పట్టుకోను లేకపోతే పెద్ద పెద్ద హైటెక్ బస్సులు పట్టుకుని వెళ్ళాలి. దాంట్లో వెళ్తేనేమో ముప్పై రూపాయల టికెట్ వంద రూపాయలు వేస్తాడు. చాలామంది బస్సులు పాసులు తీసుకుని వెళ్ళిపోయి ఉన్నారు సార్. బస్సులు పాసుల మీద తిరిగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నిజం చెప్తున్నా, ఈ ఆడవాళ్ళు గుంపులు గుంపులు రావడం వల్ల ఆ బస్సులు పాసులు పట్టుకుని ఎక్కేవాళ్ళు కూడా మగాళ్ళు అంతా అస్సాం సార్. చివరికి ఆ ప్రైవేట్ బస్సులు కూడా చెప్తున్నాం కదా, చాలా వరకు మూసేశారు. ఆ ట్రావెల్స్ కిందకి ఇచ్చేస్తారు అన్నీ. అసలు నేను చూస్తున్నాను మొన్న, యాక్చువల్లీ నేను రీసెంట్గా వెళ్ళాను, మన గుంటూరు నుంచి విజయవాడకి వెళ్ళాలి, పనుండి వెళ్ళాను. ప్రైవేట్ బస్సులు అన్నీ ఖాళీయే, ఇద్దరు ముగ్గురు నలుగురు అంతే, ఇంకెవ్వరు లేరు ప్రైవేట్ బస్సులో. అది కూడా అబ్బాయిలే, అమ్మాయిలు లేరు. మళ్ళీ అమ్మాయిలు లేరు, ఆడవాళ్ళు లేరు, ఓన్లీ అబ్బాయిలే ఉన్నారు. నలుగురు ఐదుగురు, నలుగురు ఐదుగురితో వాడు విజయవాడ వెళ్ళిపోతాడా? వాడికి ఎంత నష్టం, ఎంత నష్టం చెప్పండి ఆ బస్సోడికి. ఈ మగవాళ్ళకేమో టైం అయిపోతుంది ఒకవైపు, ఆ ప్రైవేట్ బస్సులో వెళ్తేనేమో ఒక ఇరవై ముప్పై ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాడు. అలా నెల రోజులు చూసుకోండి, ఇరవై చొప్పున నెల రోజులు చూసుకోండి, ఎంత అవుతుందో చూడండి, మీరే చెప్పండి. ఇక్కడ ఏంటంటే లక్షల లక్షలు సంపాదించేవాడు ఎవరు లేరు సార్. పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు కోసం పరిగెడుతున్నారు. ఈఎంఐలని అదని ఇదని చాలా ఉంటే తలకాయ నొప్పులు. ఇన్ని తలకాయ నొప్పుల్లో బస్సులు, ప్రైవేట్ బస్సులు వెళ్ళి తిరిగేంత స్టామినా ఉండదు. అందరూ ఈ లోకల్ చిన్న చిన్న బస్సులోనే వెళ్దామని చూస్తారు, బస్ పాసులతోనూ తక్కువ వెళ్తారు. సార్ మీరు ఒక మంచి పథకాన్ని స్టార్ట్ చేశారు, నేను దాన్ని తప్పు పట్టను. ఎందుకంటే మీరు చాలా నాలెడ్జ్ ఉన్నోళ్ళు, బాగా అన్నీ బాగా చేస్తారు, మీరంటే నాకు అభిమానం కాదనట్లా. బట్ ఏంటంటే మీకు తెలుసో తెలియకో ఏదన్నా ప్రజలకి ఏదన్నా మంచి చేద్దామన్న ఒపీనియన్తో ఫ్రీ బస్ అనేది పెట్టారు. కానీ ఇప్పుడు తప్పు జరుగుతుంది బయట, అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు. ఎందుకంటే మీకున్న బిజీ షెడ్యూల్కి కొన్ని విషయాలు మీరు పట్టించుకోలేని సిచ్యువేషన్ ఉండదు. కానీ నేను మీకు చూశాను, నా కళ్ళతో నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఎంతోమందికి ఎంతోమందికి నో ఇక్కడ రక్తాలు, చేతులు దెబ్బలు. ఒక ఆమెకైతే కాలు పై నుంచి టైర్ పోయింది, కాలు పై నుంచి టైర్ పోయింది. అస్సలు నరకం సార్. చిన్న పిల్ల సార్, చిన్న పిల్ల ఒళ్ళు ఇట్లా పట్టుకుంటుంటే చిన్న పిల్ల ఇంతే ఉంది, ఇంత ఉంటుంది అనుకుంటా, జస్ట్ పడిపోయింది. చేతులు ఎక్కిస్తుంటే ఆమె పట్టుకుని చేతిలో నుంచి ఆ ఇరుకులో పడిపోయింది కింద. అమ్మ అమ్మ ఎక్కింది బస్సు, పిల్ల కింద పడిపోయింది. ఆ బస్సు ఆపట్ల, బస్సు వెళ్ళిపోయాడు ముందుకి, ఎక్కడికో వెళ్ళి ఆపాడు బస్సు. అక్కడ ఆ బస్సు డ్రైవర్కి వెళ్ళి వాళ్ళు ఎగబడి వాడిని పట్టుకుంటే ఆపారు. అది కూడా చిన్న. ఏంటి సార్ ఇది, నాకు అర్థం కావట్లేదు.
సార్ నేను ఒక సొల్యూషన్, మీకు కూడా తెలుసు సొల్యూషన్, బట్ నేను చెప్పాల్సింది నేను చెప్తా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మీకు ఈ బస్సుల మీద ఒక మీకు ఒకటి మంచి చెయ్యాలి ప్రజలకి అని అనిపిస్తే నా మాట విని ఒక్కటి సార్, ఒక్కటి సార్ బస్సు రేటు తగ్గించేయండి చాలు. ఇప్పుడు గుంటూరు నుంచి విజయవాడ పో, విజయవాడ ఇలా రా, ఒక ఊరు నుంచి ఒక ఊరికి అనుకున్నాను ఎగ్జాంపుల్. ఇక్ గుంటూరు నుంచి విజయవాడకి ఒక డెబ్బై రూపాయలు టికెట్, అరవై రూపాయలు టికెట్, లేకపోతే మహా అయితే దాన్ని మీరు ముప్పై రూపాయలు చేసేయండి, నలభై వేయండి, అంటే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గించండి. అంటే ఒక thirty percent forty percent discount ఇవ్వండి సార్, తగ్గించండి సార్, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి. ఏమైంది? అవసరం ఉన్నవాడు మాత్రమే వస్తాడు కదా బయటికి. రేటు తగ్గిందని ఇంకా మిమ్మల్ని మెచ్చుకుంటారు కదా, అరే చంద్రబాబు సార్ వచ్చారు, అప్పుడు డెబ్బై రూపాయల టికెటు, ఇప్పుడు నలభై రూపాయల టికెటు అని మెచ్చుకుంటారు. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే బయటకు వస్తారు. అవసరం లేని వాళ్ళు పద్దాకలు పద్దాకలు అటు ఇటు అటు ఇటు అటు తిరిగి సర్వనాశనం చేస్తున్నారు. అలాగే పని పాట లేదు సార్. ఏం నిజం చెప్తున్నాను, సీరియస్ చెప్తున్నాను. నేను అడిగా మామూలుగా, ఏంటమ్మా ఇంతమంది వస్తున్నారు ఒక ఫ్యామిలీ నుంచి అంటే, ఏంది ఫ్రీ బస్సులే కాయా, ఏదో సరదాగా అందరం తిరుగుతున్నాం అటు ఇటు, ఇంట్లో బోర కొడుతుంది. దీనివల్ల ఎంతమంది పనులు నిజంగా పనికి వెళ్ళి సంపాదించుకునే వాళ్ళు, నిజంగా ఏమైనా అర్జెంట్ పని ఉండి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు బస్సు ఎక్ ఎక్కకపోక ఎక్కకపోతే వాళ్ళ పరిస్థితి ఒక చెప్పండి సార్, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చెప్పండి సార్. వాడు వాడు వాడి పని ఆగిపోయిద్ది కదా, వాడు పనికి వెళ్తేనే కదా, టయానికి పనికి వెళ్తేనే కదా అక్కడ వాడికి లోపలికి రానిచ్చేది. ఒక్క రెండు నిమిషాలు లేట్ అయితే షాపుల్లో రెండు రెండు నిమిషాలు మూడు నిమిషాలు లేట్ అయితే రానియరు, బయటికి వెళ్ళి ఇంకెళ్ళిపోమ్మా రేపు రా ఇవాళ సెలవు తీసుకో అంటారు. అలాంటిది బస్సుల వల్ల అరగంటలు గంటలు లేట్ అయిపోతుంది. ఎంతమంది వెనక్కి వస్తున్నారు. సో వెళ్ళి పనికి వెళ్తున్నారు, వెనక్కి వస్తున్నారు, పనికి వెళ్తారు, వెనక్కి పనికి వెళ్తారు, ఇదే పని. నేను అసలు మాట్లాడుకోదాం అనుకున్న ఈ విషయం మీద, అసలు నాకు ఎందుకులే అనుకున్నా. బట్ ఏంటంటే నేను కొన్ని చూసేసా, చూసిన తర్వాత ఇంకా నా వల్ల కాదు సార్, నేను తట్టుకోలేకపోతున్నాను. నేను చెప్తున్నాను, మీరు తప్పుగా అనుకోకండి, నా మీరంటే నాకు చాలా గౌరవం మర్యాద, అందుకని చెప్తున్నాను సార్. ఒక చిన్న సలహా ఇస్తాను, మీకు చెప్పే అంత పెద్దవాడిని అయితే నేను కాదు, నాకు తెలుసు. కానీ నా నుంచి నేను ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి ఏమో మీరు ఇన్ని వీడియోలు చూస్తున్నారు, బట్ ఏమో ఈ వీడియో చూడడం వల్లే మీరు ఏదన్నా చేయొచ్చేమో అని నా ఒపీనియన్, అంతే, ఏం లేదు. ఏదో ఒక ఏదో ఒకటి చేద్దాము, ఎందుకంటే ఏమో రేపటి రోజు దీనివల్ల ఏమన్నా ఎవరైనా చనిపోతే కొట్టుకుంటారు, కొట్టుకుంటే కొట్టుకుంటున్నారు, కొట్టుకునేది ఏంది, ఏ రావే రా రా ఏ వామ్మో ఊరి నాయనో, అబ్బాయిలు మేము ఉరుకుతున్నాం సార్ వాళ్ళు కొట్టుకుంటుంటే. అమ్మో జుట్టు పట్టుకుని ఏ ఏంటే నువ్వు నా సీటు నా సీటు, ఏ నేను ముందెక్కా నువ్వు నెట్. వామ్మో నిజ స్వరూపాలు బయటకు వస్తున్నాయి. మేము బయట నుంచి చూసి అని వణుకుతున్నాం. వామ్మో ఇలా అయితే కష్టం సార్. మీరు నేను సార్ మీకు దండం పెడతాను సార్, మీకు ఒక దండం పెడతాను సార్, ఉచిత బస్సు తీసేయండి సార్, ప్లీజ్ సార్, ఉచిత బస్సు తీసేయండి, తగ్గించండి రేట్లు, బస్సు రేట్లు తగ్గించండి. తగ్గిస్తే అవసర అవసరమైన వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఆ బస్సు డ్రైవర్లు కూడా స్టాండ్లోకి తీసుకొచ్చి ఒక పది నిమిషాలు పావు గంట నిలబెడతారు బస్సుని. దీనివల్ల అన్ని పనులు సక్రమంగా అవుతాయి. మీరు ఉచిత బస్సు ఇంకా నేను ఇవ్వాల్సిందే అని అనుకుంటే స్కూల్ పిల్లలకి, కాలేజీ పిల్లలకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి, తప్పులేదు. ఎందుకంటే సార్ వాళ్ళ వాళ్ళకంటే డైలీ ప్రయాణం చేసేవాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి, వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఉద్యోగం చేసే ఆడవాళ్ళు కానీ, స్కూల్కు కాలేజీకి వెళ్ళే ఆడపిల్లలు కానీ డైలీ వెళ్ళాల్సిందే కాబట్టి వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ వరకు మాత్రమే ఇవ్వండి. వాళ్ళకి ఎట్టంటే స్కూల్ ఐడి చూపించాలి, కాలేజ్ ఐడి చూపించాలి, జాబ్ చేసే ఐడి చూపించాలి, దాంతోపాటు ఆధార్ కార్డు చూపించాలి. ఈ రెండు చూపిస్తేనే ఫ్రీ టికెట్, లేకపోతే లేదు. ఉట్టి ఆధార్ కార్డు చూపిస్తే ఇవ్వరమ్మా, చెప్పాలి. ఉట్టి ఆధార్ కార్డు చూపిస్తే ఇవ్వరు. దాంతోపాటు నువ్వు జాబ్ చేసేటువంటి ఐడి కానీ అది కూడా ఇప్పుడుదే ఉండాలి. నువ్వు ఎప్పుడుదో నాలుగు సంవత్సరాల క్రితం ఐడి చూపిస్తే ఎట్టా? ఈ నెల ఈ సంవత్సరంలో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఈ సంవత్సరం ఐడియే ఉండాలి. ఐడీలు మారతాయిగా, సంవత్సరం సంవత్సరానికి మారుతూ ఉంటాయిగా. ఇప్పుడు నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఒక ఐడి ఇచ్చారు, ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఒక ఐడి ఇచ్చారు నాకు. అలాగే సంవత్సరం సంవత్సరం మారతాయి కాబట్టి ఆ సంవత్సరం ఐడియే ఉండాలి. అలా ఇవ్వండి, ఎంత బెనిఫిట్. మీరు అనుకున్న ఉచిత బస్సు ప్రయాణం అవసరాలు ఉన్న వాడికి మాత్రమే చెల్లిద్ది, ఇటు పక్క రేటు తగ్గించినట్టు ఉంటుంది, అన్ని పనులు అవుతాయి, ఈ గొడవలు ఉండవు, కొట్లాటలు ఉండవు, ఏ ఉండదు, టెన్షన్ ఉండదు. నేను వెళ్ళాల్సిన టయానికి వెళ్ళకుండా రెండు గంటలు ఆలస్యంగా వెళ్ళా, రెండు గంటలు ఆలస్యంగా వెళ్ళా. దానివల్ల నాకు చాలా నష్టం జరిగింది ఆ రోజు.
అవన్నీ చెప్పుకోలేము, ఎందుకంటే ఎవరి పర్సనల్స్ వాళ్ళు ఉంటాయి సార్. ఇప్పుడు మనం ఒక పని మీద వెళ్తాం, మన కోసం అక్కడ ఒక పది మంది నలుగురు వెయిట్ చేస్తూ ఉంటారు. ఎరా రెండు గంటలైంది, మూడు గంటలైంది రావా, ఆ నుంచి నీకు అరగంటగా ప్రయాణం, మూడు గంటలు అబద్ధం చెప్తున్నావా అని వాళ్ళ నా మీద అనుమానాలు. నేను చెప్పినా నమ్మట్లా వాళ్ళు. అరే ఫ్రీ బస్ రా, ఆడవాళ్ళు గుంపు గుంపులు ఉన్నారు ఎక్కలేకంటారా అంటే నమ్మట్లా. ఏ మా చెవిలో పూలు కనిపిస్తున్నాయి అంటున్నారు వాళ్ళు. ఇవన్నీ కాదు సార్. ఇంకా ఫైనల్గా నేను ఒక క్వశ్చన్ చెప్పాలనుకుంటున్నా సార్. ఈ రాష్ట్రానికి సీఎం ఎవరైనా కానీ నాకు అందరూ రెస్పెక్టే. అటు మీరన్నా రెస్పెక్టే, అటు జగన్ సార్ అన్నా రెస్పెక్టే, నాకు అందరూ ఎవరైనా రెస్పెక్టే నాకు. మీకు ఒకటే చెప్తున్నాను సార్, ఎవరైనా కానీ ఉచిత బస్సు అనేది అవసరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వండి, ఆడవాళ్ళు మొత్తానికి ఇవ్వకండి. అవసరం లేని అవసరం లేని వాళ్ళు ఎక్కువ ఎక్కుతున్నారు కాబట్టి ప్లీజ్ ఇదొక్కటి మార్పు చేస్తారని చెప్పేసి ఈ Gundu Mastan ఆశిస్తున్నాడు. ఈ Gundu Mastan యొక్క రిక్వెస్ట్ని ప్లీజ్ ఒక్కసారి మైండ్లో పెట్టుకోండి ప్లీజ్ సార్. నా కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం సార్. వీళ్ళు మారరు సార్, ఫ్రీ అంటే ఎగబడతారు సార్, మారరు సార్. మీరు ఎంత చేంజ్ మారరు. ఒక క్యూ పద్ధతి పాటించరు, ఒక పద్ధతి పాటించరు, మారరు అంతే. ఇది ఫిక్స్. మీరు దీన్ని మార్చండి ప్లీజ్, రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ మార్చండి. వద్దు అసలు ఇలాంటి కంటి దాంట్లో నాకు ఉండాలంటే నాకు చిరాగ్గా ఉంది ప్లీజ్. నాకు నాకు ఎలాగో అనిపిస్తుంది, నాకు పొద్దున్న లేచి వెళ్ళాలంటే ఎలాగో అనిపిస్తుంది. దీని బదులు నిజం చెప్తున్నా, ఎంత దూరమైనా బండి వేసుకుని వెళ్ళిపోదాం అనిపిస్తుంది. ఎంత దూరమైనా బండి వేసుకుని వెళ్ళిపోతా, అది వంద కిలోమీటర్ అయినా రెండు వందల కిలోమీటర్ బస్ వేసుకుని వెళ్ళిపోతాను. బస్కి వెళ్ళను, నాకు బస్కి వెళ్ళను, నాకు చిరాకేస్తుంది, పో చి చిచ్చి అనిపిస్తుంది సార్. ప్లీజ్ సార్, మీకు దండం పెడతా, మార్చండి, వద్దు, తీసేయండి తీసేయండి. Okay, thank you sir. తప్పుగా అనుకోకండి, ఇలా మాట్లాడడం తప్పుగా అనుకోకండి. నేను మంచిగా చెప్తున్నాను సార్, నిజంగా మంచిగా చెప్తున్నాను. మీకు చెప్పేంత పెద్దవాడిని అయితే కాదు. తప్పుగా మాట్లాడితే క్షమించండి, అర్థం చేసుకోండి. Okay, thank you.